మూడోది extra curricular and co curricular. ఇప్పుడు నేను చెప్తున్న ఒక మంచి ఉద్యోగం వచ్చేసి సివిల్ సర్వీసెస్. కానీ అందరికీ సివిల్ సర్వీసెస్ రాకపోవచ్చు కదా. అందుకే మనకు ప్లాన్ ఏగా సివిల్ సర్వీసెస్ పెడితే plan B, plan C, plan D కూడా పెట్టాలి. సో గవర్నమెంట్ సెక్టర్లో చాలా ఉద్యోగాలు ఉన్నాయి, మనం ఎగ్జామ్ రాస్తూ ఉండాలి. గవర్నమెంట్ సెక్టర్లో ఉద్యోగం రాకపోతే కార్పొరేట్ సెక్టర్లో చాలా ఉద్యోగాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉద్యోగాలు సాధించాలంటే కొన్ని స్కిల్స్, నైపుణ్యాలు స్వాధీనం చేసుకోవాలి. ఎటువంటి స్కిల్స్? నంబర్ వన్, ప్రతి స్టూడెంట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సాఫ్ట్ స్కిల్స్ చాలా అవసరం. సాఫ్ట్ స్కిల్స్ అంటే అందులో ముఖ్యం ముఖ్యంగా ఇంగ్లీష్ బాగా మాట్లాడడం, బాగా రాయడం, అర్థం చేసుకోవడం. ఇంగ్లీష్ కాకుండా ఇంకొక ఫారెన్ లాంగ్వేజ్ ఏదో ఒకటి భాష, స్పానిష్ ఉండొచ్చు, ఫ్రెంచ్ ఉండొచ్చు, చైనీస్ ఉండొచ్చు, అరబిక్ ఉండొచ్చు. ఫారెన్ లాంగ్వేజ్ నేర్చుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సాఫ్ట్ స్కిల్స్. నెక్స్ట్ వచ్చేసి IT skills. మన అందరికీ తెలుసు ఓపెన్ ఏఐ, చాట్ జీపీటీ ఇంతకుముందు విన్నాము, ఇప్పుడు వింటున్నాము డీప్ సీక్. చైనా నుండి ఇంకొక కంపెనీ వచ్చింది, చాలా మంచి ఏఐ మోడల్. సో ప్రతిరోజు పేపర్ చదివితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చదువుతున్నాం. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విలువ ఇంకా పెరుగుతుంది. Blockchain technology, cryptography, data mining, crypto currency, virtual reality, augmented reality, machine learning, internet of things, ఇవన్నీ IT సంబంధించిన స్కిల్స్. సో ఈ చిన్నప్పుడు నుండి IT మీద ఫోకస్ పెట్టాలి. ఒకవైపు సాఫ్ట్ స్కిల్స్, మరోవైపు IT. ఇంకొకటి నేను స్కూల్ మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా, మా స్కూల్లో మాకు నేర్పించలేదు, ఏ స్కూల్లో నేర్పించడం లేదు, కానీ చాలా అవసరం. కొన్ని క్లాసెస్ ఈ అకాడమిక్స్తో పాటు ఖచ్చితంగా యాడ్ చేయాలి. అందరికీ ఇటువంటి అదృష్టం దొరకదు. సో అదృష్టవంతం మీరందరూ అదృ-, అదృష్టవంతులు కాబట్టి ఇక్కడ చదువుతున్నారని నేను సభాముఖంగా చెప్తున్నాను. ఎటువంటి మంచి స్కూల్, మంచి ఫ్యాకల్టీ, మంచి అడ్మినిస్ట్రేషన్, సో అటువంటి స్కూల్ మెగా కలర్స్ డే సందర్భంగా చీఫ్ గెస్ట్గా రావడం నాకు గర్వకారణం. నేను స్కూల్ మేనేజ్మెంట్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్కూల్లో అకాడమిక్స్ నేర్పించడం జరుగుతుంది. సబ్జెక్ట్స్ ఎల్కేజీ నుండి క్లాస్ టెన్ వరకు ప్రతి క్లాస్లో ప్రతి సబ్జెక్ట్ చాలా శ్రద్ధగా వినడం, నేర్చుకోవడం చాలా అవసరం. మనం ఆలోచించవచ్చు, ఎల్కేజీ అంటే చిన్న క్లాస్ కదా, వన్ టూ త్రీ ఫోర్ చిన్న క్లాస్ కదా, ఎందుకు అవసరం? నేను సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసినప్పుడు చూసాము, ఆ స్టూడెంట్ ప్రతి క్లాస్ శ్రద్ధగా చదివితే, బాగా సిన్సియర్గా చదివితే ఈజీగా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాయొచ్చు, ఈజీగా మంచి ర్యాంక్ సాధించవచ్చు.